Hello friends, welcome to మా హనీ హోమ్. వంకాయతో ఇలా ఎప్పుడైనా చేశారా? వంకాయ కూర ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఇలా గుజ్జు కింద చేసి పెట్టారంటే తెలియకుండానే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ కూర మనకి రైస్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఈ vankaya gojju తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఒక్కొక్క వంకాయని 4 భాగాల కింద కట్ చేసుకుని నీటిలో కాస్త ఉప్పు వేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి కట్ చేసుకున్న వంకాయలు. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకొని అందులోనే ఒకటి టమాటా కట్ చేసుకొని వేసుకొని అంతా కలిసిలాగా కలుపుకొని ఇప్పుడు పైన మూత పెట్టుకొని మీడియం మంట పైన మగ్గించుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడగంటుతుందేమోని చూసుకొని కలుపుకోవాలి. అడగంటకుండా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత, సగానికి పైగా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలు, పచ్చి మామిడికాయ సగంలో సగం వేసుకోండి. పులుపుని బట్టి బాగా పుల్లగా ఉందని హాఫ్ బద్దులో ఇందులో సగం వేసుకున్నాను, పైన తొక్క తీసుకొని. ఇప్పుడు మనకి మార్కెట్లోకి ఎక్కువగా పచ్చి మామిడికాయలు వస్తాయి కాబట్టి నేను ఇక్కడ మామిడికాయ వేసుకుంటున్నాను. లేదా మామిడికాయ లేకపోతే కనుక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి, సరిపోతుంది. మామిడికాయ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్న వేసుకొని మామిడికాయ మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. అలానే మామిడికాయ రుచి చూసుకొని పులుపు ఎక్కువ ఉందా తక్కువ ఉందని చూసుకుని సరిపడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోతే కనుక నూనెలో అడుగున మనకి నూనె ఇలా కనిపిస్తుంది చూసారు కదా, మనకి వంకాయలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి చల్లారనివ్వాలి. కొంచెం సేపు అలా పక్కన పెట్టేసుకుంటే వేడి చల్లారుతుంది. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న వంకాయలను మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆన్ ఆఫ్ టైపు మిక్సీ పట్టించుకోవాలి. వెంటనే ఆన్ చేసి ఆఫ్ చేయాలి. ఇలా 2-3 సార్లు రౌండ్ తిప్పుకోవాలి. ఇలా మిక్సీ పట్టించుకోవడం వల్ల వంకాయలు నలిగి నలగనట్టు కచ్చాబచ్చాగా ఉంటాయి. ఈ విధంగా ఉంటేనే మనకి ఈ గుజ్జు టేస్ట్ అనేది బాగుంటుంది. సేమ్ కడాయి స్టవ్ పైన పెట్టుకొని మరో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని 1 టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకుని ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత తుంచుకుని ఒకటి ఎండుమిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన వెంటనే మిక్సీ పట్టించుకున్న vankaya gojju వేసుకొని కలుపుకోవాలి. vankaya gojju తాలింపులో కలిసేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ వేసుకున్నాం కాబట్టి 1 టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. లేదా మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక అంతా కలిసిలాగా బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టి మీడియం మంట పైన ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఈలోపు
ఉప్పు కారంలో ఉన్న పచ్చివాసన కూడా పోతుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఈ గుజ్జులో ఉన్న నూనె కూడా వదులుతుంది. అంటే మనకి ఈ vankaya gojju ready అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
వేడి
వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తినండి. ఆ పూట రోజు తినే అన్నం కన్నా ఒక 2 ముద్దలు ఎక్కువగానే తింటాం, అంత బాగుంటుంది. మరి ఈసారి ఇంట్లో vankaya recipe చేసినప్పుడు ఇలా గుజ్జు కింద ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.